కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి 14, 13, 15 వార్డులలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, అధ్యక్షులు Raj Kumar, cluster incharge Satyendra Sekhar, unit incharge Mukesh పాల్గొనడం జరిగింది. 13వ వార్డుకి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా అవినాష్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తన పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి తనకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఇనాం గారు అబ్జర్వర్గా వచ్చారు, ఆమెకి స్వాగతం తెలియజేస్తున్నాం. రామకుప్పం మండల తెలుగు యువత అధ్యక్షులు, మంచి ఎడ్యుకేటెడ్ విశ్వనాథ్ గారు వచ్చారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన general secretary, municipal general secretary Arumugam గారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఇంకా.
నమస్కారం. ఈరోజు కుప్పం మున్సిపాలిటీ 13వ వార్డులో ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక ఏకాగ్రంగా 13వ వార్డు ప్రెసిడెంట్ మళ్ళీ ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందువలన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కుప్పం మా ఎమ్మెల్సీ సార్కి, రాజ్కుమార్ అన్న గారికి, సత్యశేఖర్ అప్పు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీకి అన్ని విధాలుగా కష్టపడి పనిచేసినందుకు నన్ను నమ్మి 13వ వార్డు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. అందువలన అన్ని విధాలుగా నేను సహకరించి ప్రజలకు అన్ని విధాలుగా కృషి చేసి ఎల్లప్పుడూ కష్టపడతానని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.